పూణేలో ఒక ఘోరం జరిగింది. మినీ బస్సులో జరిగిన అగ్ని ప్రమాదం ఉద్దేశపూర్వకంగా జరిగిన విధ్వంసక చర్య అని స్పష్టం చేశారు పోలీసులు. నగరంలోని IT hub అయిన హింజేవాడిలో జరిగిన ఈ అగ్ని ప్రమాదం ప్రమాదం కాదని, వాహనం నడుపుతున్న యాభై ఆరు ఏళ్ల డ్రైవర్ చేసిన ప్లాన్ అని తేలింది. ఈ విషయాన్ని పోలీసులు వెల్లడించారు. రెండు రోజుల క్రితం పూణేలోని IT hub అయిన హింజేవాడిలో ఒక మినీ బస్సులో అగ్ని ప్రమాదం జరిగింది. అయితే అది అగ్ని ప్రమాదం ప్రమాదం కాదని యాభై ఆరు ఏళ్ల డ్రైవర్ చేసిన కుట్ర అని పోలీసులు తెలిపారు. ఈ సంఘటనలో ప్రింటింగ్ ప్రెస్ కంపెనీకి చెందిన నలుగురు ఉద్యోగులు మరణించగా మరో పది మంది గాయపడ్డారు. పూణేకు చెందిన గ్రాఫిక్ డిజైనర్ స్టార్టప్ టెంపో ట్రావెలర్లో రోజులానే ఆ రోజు కూడా కార్యాలయానికి వెళ్తుండగా మంటలు చెలరేగాయి. మొదట్లో ప్రమాదంగా భావించిన డ్రైవర్ విరుద్ధమైన ప్రకటనలు ఇచ్చి కాలిపోతున్న వాహనం నుండి క్షేమంగా బయటపడడంతో అనుమానాలు తలెత్తాయి. తీవ్రమైన విచారణలో చివరికి వాహనానికి నిప్పంటించినట్లు అతను ఒప్పుకున్నాడు. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి ఉండవచ్చని పోలీసులు మొదట్లో చెప్పారు. ఇక ఇదే విషయంపై అధికారులు మాట్లాడుతూ మొదట్లో మేము కూడా ప్రమాదవశాత్తు జరిగిందని కేసు నమోదు చేశామన్నారు. వివిధ ఆధారాలను, మంటలు వ్యాపించిన విధానాన్ని పరిశీలించిన తర్వాత షార్ట్ సర్క్యూట్ వల్ల చెలరేగిన మంటలు ఇంత వేగంగా ఎలా తీవ్ర స్థాయికి చేరుకుంటాయని అనుమానం కలిగిందని మేము వాహనాన్ని పరిశీలించి ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించామని చెప్పారు. అయితే ఈ దాడికి డ్రైవర్ పక్కాగా ప్లాన్ చేశాడని దర్యాప్తులో తేలిందని పోలీసులు తెలిపారు. బెంజిన్ ద్రావణం మరియు అగ్గిపెట్టె ఉపయోగించి వాహనం లోపల మంటలు చెలరేగాయి. మంటలు వ్యాపించడంతో అతను త్వరగా బయటకు దూకాడు. ప్రయాణికులు లోపల చిక్కుకున్నారు. మినీ బస్సు ఇంకా కదులుతూనే రెండు వందల మీటర్లు కొనసాగి చెట్టును ఢీకొట్టింది. ఆఫీస్కు వెళ్లేవారి నుండి తనకు ఇబ్బందులు తలెత్తాయని, అందుకే తాను ప్రతీకారం తీర్చుకోవాలని ఇలా చేశానని డ్రైవర్ తర్వాత ఒప్పుకున్నాడు. ఎవరూ తప్పించుకోకుండా ఉండడానికి అతను ఉద్దేశపూర్వకంగా నిప్పు పెట్టే ముందు వెనుక డోర్ లాక్ చేశానని చెప్పాడు. తర్వాత సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తే డ్రైవర్ దూకింది క్లియర్గా కనిపిస్తుంది. ప్రమాదం నుండి కొంతమంది ప్రయాణికులు తప్పించుకోగలిగారు. మరికొందరు వెనుక తలుపు లాక్ చేయబడి ఉండడంతో లోపలే చిక్కుకుపోయారు. ఈ ప్రమాదానికి కారణమైన డ్రైవర్ని పోలీసులు అరెస్ట్ చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.